ఈ వేసవిలో మహానగరంలో ప్రజలు వేడితో మాత్రమే కాకుండా ఇప్పుడు నీటి కోసం కూడా ప్రజలు అలమటించబోతున్నారు. అధికారుల నివేదికను బట్టి నగరాన్ని తాకుతున్న నీటి సంక్షోభం ముప్పు స్పష్టమవుతోంది. జలమండలి తాజాగా విడుదల చేసిన నివేదిక ప్రకారం ఓఆర్ఆర్ పరిధిలో ఉన్న మొత్తం 948 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దాదాపు 921 చదరపు మీటర్ల ప్రాంతంలో భూగర్భ జలాలు ప్రమాద స్థాయికి చేరినట్లు తెలుస్తోంది. అంటే నగరం మొత్తం మీద నీటి లభ్యత అత్యంత ప్రమాదకరంగా మారిందని చెప్పొచ్చు. ఇప్పటికే నగరవాసులు భారీగా వాటర్ ట్యాంకర్లపై ఆధారపడుతున్నారు. ప్రతిరోజు సగటున 11,000 ట్యాంకర్లు ప్రజలు బుక్ చేసుకుంటున్నారనే గణాంకాలు చెబుతున్నాయి. ఈ లెక్కలు స్థానికంగా నీటి వినియోగంపై ఎంతటి ఒత్తిడి ఉందో చూపిస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా IT corridor, Kukatpally, Madhapur, Serilingampally వంటి ప్రాంతాల్లో వాటర్ ట్యాంకర్లకు డిమాండ్ మరింత పెరిగిందని సమాచారం. ఇది సాధారణ స్థితి కాదని అధికార యంత్రాంగం ఆందోళన వ్యక్తం చేస్తోంది. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు మరింత తీవ్ర రూపం దాల్చకముందే జలవనరులను సమర్థవంతంగా వినియోగించాలన్నది ఈ నివేదిక ద్వారా స్పష్టమవుతోంది. నీటిని రక్షించుకోవాలన్న అవగాహన ప్రజల్లో పెరగాల్సిన అవసరం ఇప్పుడు అత్యవసరంగా ఉంది. ఈ వేసవిలో మహానగరంలో ప్రజలు వేడితో మాత్రమే కాకుండా ఇప్పుడు నీటి కోసం కూడా ప్రజలు అలమటించబోతున్నారు. అధికారుల నివేదికను బట్టి నగరాన్ని తాకుతున్న నీటి సంక్షోభం ముప్పు స్పష్టమవుతోంది. జలమండలి తాజాగా విడుదల చేసిన నివేదిక ప్రకారం ఓఆర్ఆర్ పరిధిలో ఉన్న మొత్తం 948 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దాదాపు 921 చదరపు మీటర్ల ప్రాంతంలో భూగర్భ జలాలు ప్రమాద స్థాయికి చేరినట్లు తెలుస్తోంది. అంటే నగరం మొత్తం మీద నీటి లభ్యత అత్యంత ప్రమాదకరంగా మారిందని చెప్పొచ్చు. ఇప్పటికే నగరవాసులు భారీగా వాటర్ ట్యాంకర్లపై ఆధారపడుతున్నారు. ప్రతిరోజు సగటున 11,000 ట్యాంకర్లు ప్రజలు బుక్ చేసుకుంటున్నారనే గణాంకాలు చెబుతున్నాయి. ఈ లెక్కలు స్థానికంగా నీటి వినియోగంపై ఎంతటి ఒత్తిడి ఉందో చూపిస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా IT corridor, Kukatpally, Madhapur, Serilingampally వంటి ప్రాంతాల్లో వాటర్ ట్యాంకర్లకు డిమాండ్ మరింత పెరిగిందని సమాచారం. ఇది సాధారణ స్థితి కాదని అధికార యంత్రాంగం ఆందోళన వ్యక్తం చేస్తోంది. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు మరింత తీవ్ర రూపం దాల్చకముందే జలవనరులను సమర్థవంతంగా వినియోగించాలన్నది ఈ నివేదిక ద్వారా స్పష్టమవుతోంది. నీటిని రక్షించుకోవాలన్న అవగాహన ప్రజల్లో పెరగాల్సిన అవసరం ఇప్పుడు అత్యవసరంగా ఉంది.